అవునా? Thank you. ఏమేమి ఐటమ్స్ ఉన్నాయి?
అన్నీ తినేసాను. Food item.
Wow.
Good morning అందరికీ, welcome back to my channel. ఇవాళ ఎర్లీ మార్నింగే వ్లాగ్ అయితే స్టార్ట్ చేస్తున్నాను, ఎందుకంటే మేము కర్నూలుకి బయలుదేరుతున్నాం అనమాట. ఫ్రెష్ అప్ అవడానికి ఇంకా వెళ్ళాలన్నమాట. 4:30 అట్లా అవుతుంది టైము ఎర్లీ మార్నింగ్. సో మేము 5:30 కన్నా స్టార్ట్ అవ్వాలి, లేకపోతే లేట్ అయిపోతుంది. అందుకనే ఇంకా రెడీ అయిపోదాము త్వరగా. సో ఈ వ్లాగ్ అయితే మీకు మా kurnool journey ఎలా ఉంటుంది, అక్కడ ఏమేమి చేసాము అన్నది మీకు ఈ వ్లాగ్లో షేర్ చేసుకుంటాను. నచ్చితే ఈ వ్లాగ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోకండి. కొత్తగా వ్యూ చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.
సో విన్నారు కదా, మేమైతే కర్నూలుకి వెళ్తున్నాము. అందుకని ఇంట్లో కొంచెం క్లీన్ చేసుకుందాము. ఆ రోజు శ్రావణ శనివారము, ఇంకా క్లీన్ చేసుకుని దీపాలు పెట్టేసుకుని బయలుదేరేద్దాము అని మా ప్లాన్. అందుకనే త్వర త్వరగా చేసేసుకుంటున్నాం అనమాట. ఇప్పుడైతే 5:30 అయింది. నేను ఫ్రెష్ అప్ కూడా అయ్యేసి ఇంకా దీపాలు పెట్టుకోవాలి. ఇంకా కుమార్ కూడా ఫ్రెష్ అప్ అయ్యి వస్తున్నాడు అనమాట.
అంతా కార్లో పెట్టేస్తే ఇంకా మనం బయలుదేరేసేయచ్చు. అక్కడ అమ్మ వాళ్ళు కూడా రెడీ అయిపోయారు. సో వాళ్ళు ఎంత మాత్రం రెడీ అయ్యారో కాల్ చేసి చూసి ఇంకా మేము కిందకి వెళ్ళేసరికి వాళ్ళు వచ్చేస్తారు, ఇంకా స్టార్ట్ అయిపోవచ్చు. సరే, నువ్వు పోయి పెట్టేసి వస్తావా? పెట్టేసిరా, లాక్ చేసుకొని పోదాం. ఇంకా నేనైతే ఫ్రెష్ అప్ అయిపోయి వచ్చేసాను. ఇప్పుడు దేవునికి దీపం పెట్టేసుకుని మనము స్టార్ట్ అయిపోవచ్చు. ఇంకా అమ్మ వాళ్ళు రెడీ అవుతున్నారనమాట. ఇంకొక 10 minutes మనం అయితే స్టార్ట్ అయిపోవచ్చు. అంత లోపల పూజ అయితే అయిపోతుంది, ఎందుకంటే అంత రెడీ చేసి పెట్టేశాను, జస్ట్ దీపం పెట్టడం అంతే.
మీలో ఎంతమందికి ఇలా పొద్దున్నే లేచి ఫస్ట్ పూజ చేసుకోవడం అలవాటు ఉంది? ఎవరైనా ట్రై చేయలేదు అంటే మాత్రం ఖచ్చితంగా ట్రై చేయండి. పొద్దున్నే లేవగానే మనము ఫస్ట్ పూజ చేసుకుంటే రోజంతా ఆ వైబ్సే వేరే ఉంటాయన్నమాట. కానీ కొంచెం లేవడమే బద్ధకము. లేస్తే మాత్రం మిస్ చేయకుండా పూజ చేసుకోండి. ఆ రోజు ఎలా ఉంటుంది అని మీరే చూడండి, అంత పాజిటివ్గా ఉంటుందన్నమాట. నాకైతే చాలా ఇష్టము. మేము స్టార్ట్ అయ్యామో లేదో లైట్గా తుంపర్ కూడా స్టార్ట్ అయిందనమాట. అబ్బా మనం అంత దూరం వెళ్ళాలి కదా, జర్నీ ఇలాగే ఉంటే లేట్ అయిపోతుందేమో అనుకుంటూనే బయలుదేరామన్నమాట. మేమైతే బెంగళూరు నుండి కర్నూలుకి వెళ్తున్నాము. మీకు ఫస్ట్లోనే ఇంట్రడక్షన్ అయితే ఇచ్చాను. ఎందుకు కర్నూలుకి వెళ్తున్నాము అంటే మా అక్క వాళ్ళ గృహప్రవేశం అయిపోయింది. సత్యనారాయణస్వామి వ్రతం అటెండ్ అవ్వడానికి వెళ్తున్నాం అనమాట. ఆల్రెడీ మీకు తమ్నేల్ చూసుంటే అర్థమైపోయి ఉంటుంది. సో మేము చాలా ఇయర్స్ తర్వాత కర్నూలుకి వెళ్తున్నాం అనమాట. మా అక్క పెళ్ళికి వెళ్ళాము 2014లో అనుకుంటా నాకు గుర్తున్నంత వరకు. తర్వాత ఇప్పుడే వెళ్తున్నది మళ్ళీ 10 years తర్వాత.
సో ఇప్పుడు వెళ్తున్నాం మళ్ళీ మేము. మళ్ళీ అక్క వాళ్ళ ఇంటి గృహప్రవేశంకి వెళ్తున్నాము. కర్నూలులో పెద్దగా మాకు ఎక్కువ తెలిసిన వాళ్ళైతే లేరు. మా అక్క తరపునే బంధువులే పరిచయం అనమాట. సో మా అక్క వాళ్ళ ఫంక్షన్స్ చేస్తే మాత్రమే మాకు వెళ్ళడానికి అవకాశం ఉంటుంది కాబట్టి మేము మళ్ళీ ఇప్పుడు వాళ్ళ ఇంటి ఫంక్షన్కే వెళ్తున్నాం అనమాట. ఇక్కడ ఈ రోడ్ చూసారా, బెంగళూరు నుండి ఎయిర్పోర్ట్ సైడ్ వెళ్ళాలి అంటే హెబ్బాల్లో ట్రాఫిక్ అవాయిడ్ చేయాలి అంటే ఇలా మాన్యత లోపల నుండి వెళ్ళిపోండి, ట్రాఫిక్ అవాయిడ్ చేయొచ్చు. పర్సనల్ వెహికల్ అయితే ఏం మీరు పెద్దగా రెస్ట్రిక్షన్స్ అయితే లేవు వేరే టెక్ పార్క్స్ కంపేర్ చేస్తే, ఎందుకంటే లోపల రెసిడెన్సీ ఉంది కాబట్టి. ఇంకా క్యాబ్స్, ట్రక్స్ ఇలాంటివి అయితే ఐడి కార్డ్స్ అవన్నీ అడుగుతారనమాట. సో మనకైతే పర్మిషన్ ఉంది. ఐడి కార్డ్ కావాలన్నా కుమార్ అదే టెక్ పార్క్ లో పనిచేస్తాడు కాబట్టి ఐడి కార్డ్ కూడా ఉంటుంది. సో మేము ఎప్పుడు ఊరికి వెళ్ళాలన్నా ఈ రోడే వెళ్తామన్నమాట. చాలా ఈజీగా మనము యలహంక ఫ్లైఓవర్ అయితే రీచ్ అయిపోవచ్చు. సో అందుకని ఈ రోడ్ మామూలుగా అందరికీ తెలిసి ఉంటుంది ఈ రోడ్ లో వెళ్ళే వాళ్ళకి, తెలియని వాళ్ళ కోసం అయితే షేర్ చేసుకుంటున్నాను. నాకు ఇక్కడ హోటల్ చూడగానే ఆకలేసిందనమాట. ఆకలి గుర్తొచ్చేసింది. త్వరగా వేరే లేచాం కాబట్టి ఆకలి కూడా త్వరగానే వేస్తుంది. ఇక్కడ చూసారు కదా, లైట్ గా తుంపర్ కూడా పడుతుంది అండ్ హెవీ వెహికల్స్ ఉన్నాయి. పార్క్ చేయడానికి మంచిగా స్పేస్ అయితే దొరకలేదు, అందుకనే వద్దులే అని చెప్పి వెళ్ళిపోతున్నాం అనమాట. ఇంకా కుమార్ వాళ్ళ ఊరు ఆన్ the వేనే వస్తుంది కాబట్టి అక్కడ కొత్తగా ఏం కాదులేండి, 1 year అయిపోయింది హోటల్ నందగోకుల ఓపెన్ చేశారు. మేము ఎప్పుడు వెళ్ళినా కూడా ఇంట్లో చేయలేదు అంటే అక్కడ నుండి హోటల్ తెచ్చుకుని తినేస్తాం అనమాట. బాగుంటుంది టేస్ట్ అయితే. సో అక్కడే తిందాంలే అని చెప్పి ఇప్పుడు అక్కడికే వెళ్తున్నాము. ఆన్ the way Kumar వాళ్ళ ఊరు కూడా టచ్ చేసుకుని వెళ్తున్నాం అనమాట.
9:30 లోపల వచ్చేస్తుంది. 9 అనుకున్నాం కదా, ఇంకా 8:30 లోపల వచ్చేస్తుంది.
ఏ అవునే,
తినేళ్ళకి 9 అవుతుంది.
కరెక్ట్.
ఇదే టిఫిన్ ఇస్తుంది కదా హోటల్ నుంచి తెస్తే, ఇంట్లో చేసిండేది అనుకొని భలే ఉంది భలే ఉంది అంటుండే.
నేను అందుకే ముందే చెప్పలేదు. ఇప్పుడు అది వీడియోలో పెడదా, ఇది పెడుతున్నా వీడియోలో,
ఏమే ఏమే ఆడు చూసినా వానికి అర్థమవుతుందా?
వేరే వాళ్ళు చూసి చెప్తే.
చూస్తే జూనియర్ నాకన్నా చిన్నోడే కదా.
బయటకు వెళ్ళినప్పుడు మా ఇద్దరిది మెన్యూ ఎప్పుడు ఇదే ఉంటుంది. నేను దోశ తీసుకుంటాను, కుమార్ ఇడ్లీ వడనే తీసుకుంటాడు. ఎప్పుడు మారదనమాట. నేనే దోశల్లో మారుస్తూ ఉంటాను. ఒకరోజు ఆనియన్ దోశ, ఒకరోజు మసాలా దోశ. కుమార్ది అయితే డ్రైవ్ చేసేటప్పుడు ఉంటే మాత్రము ఇడ్లీ వడ మాత్రమే తింటాడు, వేరే ఏం తినడనమాట. లైట్గా ఉండాలంట ఫుడ్.
పోలో.
లాస్ట్ వ్లాగ్ చూడలేదు అంటే పైన లింక్ ఇస్తాను, క్లిక్ చేసి చూసేయండి. ఈ వ్లాగ్ అది కంటిన్యూషన్ అనే చెప్పొచ్చు, ఎందుకంటే లాస్ట్ వ్లాగ్లో కూడా ఫంక్షన్స్ చూపించాను. ఆ తర్వాత నెక్స్ట్ ఫంక్షన్ అన్నమాట. మేము స్టార్ట్ అయింది సాటర్డే, థర్స్డే, ఫ్రైడే అన్ని ఫంక్షన్సే ఉన్నాయన్నమాట. సో ఆ వ్లాగ్స్ కూడా మీకు ఆల్రెడీ పోస్ట్ చేశాను, ఎవరైనా చూడలేదు అంటే లింక్ ఇస్తాను, క్లిక్ చేసి చూసేయండి.
సో ఈ వ్లాగ్లో మేము కర్నూలుకి ఆల్రెడీ చెప్పా కదా, సత్యనారాయణస్వామి వ్రతం అటెండ్ అవ్వడానికి వెళ్తున్నాము. గృహప్రవేశం అయితే శ్రావణ మాసంలో మంచి రోజు చూసుకొని వీక్ డే అయితే వాళ్ళు జరుపుకున్నారు. మేము మాక్సిమం అందరూ బెంగళూరులోనే ఉన్నాం కాబట్టి బెంగళూరు నుండి కర్నూలుకి వెళ్ళాలి అంటే అందరికీ అనుకూలం అవ్వదు అని చెప్పి వాళ్ళైతే వీక్ డే జరిపేసుకున్నారు. ఇప్పుడైతే సత్యనారాయణ స్వామి వ్రతము మాత్రం సాటర్డే పెట్టుకున్నారు. సో అందరికీ అనుకూలం అవుతుంది, ఫ్రీగా ఉంటారు, అందరూ రావచ్చు అని చెప్పి అందుకనే ఇప్పుడు స్టార్ట్ అయిపోతున్నాం అనమాట.
వాళ్ళు బయలుదేరతారా అని చెప్పి అప్పుడే బయలుదేరినారంట. వాళ్ళు బయలుదేరలేదంట ఇంకా.
బ్రేక్ఫాస్ట్ చేసేసుకుని అక్కడ నుండి బయలుదేరేసామన్నమాట. అప్పటికే మా పెద్దనాన్న కాల్ చేస్తున్నాడు, ఎక్కడున్నారు ఎక్కడున్నారు అని. వాళ్ళైతే పూజ స్టార్ట్ చేసేసుకున్నారనమాట. ఎందుకంటే మనది ఎలాగో లేట్ అవుతుంది ఎందుకులే అని చెప్పి వాళ్ళైతే స్టార్ట్ చేసేసారు. ఇక్కడ చూసారా, కర్నూలు ఇంకా 228 కిలోమీటర్స్ ఉందన్నమాట. నేను అడుగుతున్నాను కుమార్ని, కర్నూలు ఇంత దూరం ఉందా అని. నేను ఎప్పుడో చిన్నగున్నప్పుడు వెళ్ళాను వాళ్ళ పెళ్లికి, చెప్పా కదా. అప్పుడు కూడా పెళ్లి బస్సులో వెళ్ళాము. అంతగా తెలియదు అనమాట. అప్పుడు హడావిడిగా అందరితో కలిసి ఆటలాడుకుంటూ వెళ్తే అసలు ఎప్పుడొచ్చింది కూడా తెలియదు కర్నూలుకి. ఇప్పుడైతే చాలా దూరం ఉంది అనిపించింది నాకు. అంటే కొంచెం ఊహ తెలిసాక ఇప్పుడే వెళ్తున్నాను కర్నూలుకి అనిపించింది నాకు. అండ్ రోడ్ బాగుంది కాబట్టి జర్నీ ఏం పెద్దగా ఇబ్బంది ఏం కాలేదు, ఈజీగా వెళ్ళిపోయాం అనిపించింది. కానీ మార్నింగే జర్నీ స్టార్ట్ అయితే ఇలా ఫ్రెష్ గా ఉంటాం మనము, ప్రతి ఒక్కటి ఎంజాయ్ చేసుకొని వెళ్ళొచ్చు. నైట్ జర్నీ కన్నా నాకు ఎర్లీ మార్నింగ్ స్టార్ట్ అవ్వడం, ఇంకా 3 o'clock కి అట్లా స్టార్ట్ అయితే ఇంకా బాగుంటుంది జర్నీ. కానీ మనకి అవ్వదు కాబట్టి నిన్న అంటే వెనక రోజు కూడా మాకు ఫంక్షన్స్ ఉన్నింది, సో అవ్వలేదు మాకు. లేకుంటే అలాగనే స్టార్ట్ అయిపోయే వాళ్ళము, ఈజీగా వెళ్ళిపోవచ్చు ఆ టైంకి స్టార్ట్ అయితే. ఫస్ట్ టైం నేను కియా కంపెనీ చూస్తున్నాను అనమాట. ఎప్పుడు మా ఊరు దాకా వెళ్ళడము, మళ్ళీ అలాగే రిటర్న్ బెంగళూరుకి వెళ్ళిపోవడము. హైదరాబాద్కి వెళ్ళాం కానీ ఎప్పుడు బై రోడ్ వెళ్ళలేదు, ట్రైన్లో వెళ్ళాము, అందుకని తెలీదు. ఇన్ని వేల ఎకరాలు ఉందా కియా కంపెనీ అనిపించింది. ఈ కంపెనీ రావడం వల్ల మా ఊరు చుట్టుపక్కల ఎంత మందికి జాబ్స్ వచ్చాయో, అది నిజంగా మంచి డెవలప్మెంట్. ఇంకా ఇలాగే ఇక్కడ చాలా ఖాళీ స్పేసెస్ ఉన్నాయి కదా, ఇప్పుడైతే చాలా వస్తున్నాయి మనకి ఫ్యాక్టరీస్ అన్ని. అలా వస్తే అక్కడ ఉన్న వాళ్ళకి డెవలప్ అవుతారు, and at the same time ఆ ప్లేస్ కూడా డెవలప్ అవుతుంది. ఇలా ఇంకా మన ఆంధ్ర డెవలప్మెంట్ ఇంకా బాగుంటే బెంగళూరులో కూడా చాలా మంది పాపం వాళ్ళ ఊర్లకు వెళ్ళిపోతారు. వాళ్ళ ఊరు ఇల్లు అంతా ఇడిచిపెట్టొచ్చి బెంగళూరులో హైదరాబాద్ లో ఉండాలని ఏం చెప్పండి, పాపం వాళ్ళకి అక్కడ అవకాశం లేక ఇక్కడ వస్తున్నారు. సో ఆంధ్ర గవర్నమెంట్ ఇది ఛాలెంజ్ గా తీసుకొని ఇంకా మంచిగా డెవలప్ చేయాలి అని అనుకుంటున్నాను నేనైతే.
2000 సుమారు 2-3 వేల ఎకరాలు ఉంది.
కియా దాటాక ఇలా రైట్ సైడ్ లో ఒక టెంపుల్ అయితే కనిపించింది. నాకు ఏ దేవుని టెంపుల్ అని అర్థం కాలేదు. మీలో ఎవరైనా ఆ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు ఈ వీడియో చూస్తున్నా లేకపోతే ఆ టెంపుల్ గురించి తెలిసిన వాళ్ళు అయితే కమెంట్ చేయండి ఏ టెంపుల్ అది అని. ఎందుకంటే నాకు టెంపుల్స్ ఎక్స్ప్లోర్ చేయడం అంటే చాలా ఇష్టం కదా, సో అందుకనే తెలుసుకుంటాను నేను కూడా. నెక్స్ట్ టైం ఎప్పుడైనా అటు సైడ్ వెళ్తే ఖచ్చితంగా ఆ టెంపుల్ విజిట్ చేయాలనుకుంటున్నాను. సో కమెంట్ చేయడం మర్చిపోకండి.
ఇది దిగుతారా వీళ్ళు? అమ్మా దిగుతారమ్మా? లేదు కదా, దిగుతావా పెద్ద? ఫైనల్లీ కర్నూలుకి అయితే వచ్చేసాం. కర్నూలు డిస్ట్రిక్ట్కి వచ్చినాం. ఇంకా మా అక్క వాళ్ళ ఇంటికి పోవాలి.
వచ్చేస్తుంది కర్నూలు నగర పాలక సంస్థ. అబ్బా, తెలుగు చదివి ఎన్ని రోజులైంది.
ఇప్పుడు పెనుగొండ నుంచి
అక్కడ కన్నడ బోర్డులు చూసి చూసి.
గుట్టూరు, నాగసముద్రం గేటు,
గుంటూరు.
ఇదేంది సూర్య దత్త,
మామిళ్ళపల్లి అట్లా పోతుంది అనంతపూర్కి.
టెంపుల్ చూడండి రా, సూర్య టెంపుల్, సూర్య భగవాన్ టెంపుల్.
అదే సూర్య టెంపుల్, సూర్య భగవానుడు టెంపుల్.
ఇట్లా పోవాలనిపిస్తుంది. ఎట్లా చూపిస్తాను చూడండి అది.
మనకి ఎక్కడ కర్ణాటక కర్ణాటక ఊర్లే చూసి చూసి.
చెన్నై కాలేజ్ చూపిస్తాను, పుల్లాయ కాలేజ్ యాడ చూపిస్తుంది?
నేను డైరెక్ట్ గా వాళ్ళ ఇంటి దగ్గరికే వేసిండ.
ఇంటి దగ్గర వేసుకున్నావా?
హోల్సేలా.
కర్నూలు ఏం డిస్టిక్ ఇది. యాక్చువల్గా రాజధాని ఉండింది కర్నూలు ఫస్ట్.
అదే రోడ్లో.
రాజధాని ఫస్ట్ రాజధాని కర్నూలే, తర్వాత హైదరాబాద్ మార్చింది.
రైట్
ఇది కూడా విజయవాడనా?
ఇప్పుడు మనకి ఆంధ్రాకి వచ్చి అమరావతి.
అమరావతినా?
అమరావతి కనపడుతుంది.
రైట్.
రైట్ పోలే.
ఇంజనీరింగ్ కాలేజ్
పుల్లయ్య
కాదు, యాడకు పోల్చిందే
స్ట్రైట్ పద.
Pullaiah college of engineering.
దీంట్లో ఈడే వేసినారు మీరు.
కాదు, నేను వాళ్ళు మళ్ళీ పంపించింది. ఫస్ట్ వాళ్ళకి పుల్లయ్య కాలేజ్ చెప్పి మళ్ళీ వాళ్ళు ఇంటికి లొకేషన్ పంపించారు. పందిరి ఆదేసిండారో అదే వాళ్ళ ఇల్లు, అంతే. ఇదే రోడ్లోనే ఉంది ఇల్లు.
కాలనీ ఉన్నట్లుంది.
కొత్తగా లేఅవుట్లు చేసింటారు. ఇట్లాంటివే బాగుంటాయి చూడండి, అన్ని ఒకే రకం ఇండ్లే కట్టుకున్నారు.
ఫైనల్లీ మా అక్క వాళ్ళ ఇంటికైతే వచ్చేసాము. అండ్ వీళ్ళు తీసుకున్న ఇల్లు లొకేషన్ అయితే చాలా బాగుందన్నమాట. నాకైతే చాలా నచ్చింది. ఎంత ప్లెజెంట్ గా ఉందో. ఊరు నుండి కొంచెం దూరంగా బాగుంది ఎన్విరాన్మెంట్, కొత్త లేఅవుట్ గా ఉంది అండ్ గేటెడ్ కమ్యూనిటీ అనుకుంటాను. వచ్చేసాము. ఎంత రైట్ టైంకి వచ్చాము పూజకి అంటే కరెక్ట్ గా మంగళారతి అయితే జరుగుతూ ఉంది. మంగళారతి అయినా తీసుకోవడానికి దేవుడైతే అవకాశం ఇచ్చాడు అనిపించింది నాకు.
కరెక్ట్ మంగళారతికి వచ్చింటారులే.
అక్షయ్, అక్షయ్.
వీడియోలో చూస్తున్నారు కదా, తనే మా అక్క అన్నమాట, మా పెద్దమ్మ కూతురు. వీళ్ళ పెళ్లికి కర్నూలుకి వచ్చాము, తర్వాత వీళ్ళింటి గృహప్రవేశంకే కర్నూలుకి వస్తున్నాం అనమాట. ఎప్పుడో గానీ మేము మా అక్కని కలవడం కుదరదు, ఎందుకంటే వీళ్ళు ఫారెన్ లో ఉంటారు. సో వచ్చినప్పుడు ఇలా కలవాలంతే. ఇలా ఫంక్షన్స్ ఉంటే ఇంకా అందరూ గెట్ టుగెదర్ లా బాగా కలుస్తాము.
లాస్ట్ టైం మా పెళ్లిలో కలిసాము, మళ్ళీ ఇప్పుడు కలుస్తున్నాం అనమాట. చాలా బాగా అనిపించింది అందరి ఫేసెస్ చూసేసరికి. సో ఇలా ఫంక్షన్స్ చేస్తే వాళ్ళకు కూడా పాపం అందరినీ మీట్ అయినట్టు ఉంటుంది, మనం కూడా వాళ్ళని మీట్ అయినట్టు ఉంటుంది. సో అందుకనే దూరం అయినప్పటికీ అందరూ టైం చేసుకొని మరీ వెళ్ళొచ్చామన్నమాట. చాలా బాగా అనిపించింది జర్నీ అయితే మాకు.
నువ్వే చేయాల, నువ్వే చేపి అక్క. అవునా? Thank you.
నేను ఇక్కడ మా అక్కని అంటున్నాను, ఎంత కంఫర్టబుల్గా ఉందో మా అక్క కట్టుకున్న శారీ. నాకైతే కలర్ కూడా చాలా నచ్చింది. ముందుగానే మనకి రెడ్ అంటే చాలా ఫేవరెట్ అనమాట. సో కలర్ చాలా బాగుంది. అక్కయ్య మీ చీర చూపిస్తాను, నేను ఒక నిమిషం వీడియో తీసుకుంటానని చెప్పి అడిగి మరీ వీడియో తీసుకున్నాను అనమాట. ఎంత కంఫర్టబుల్గా ఉందో ఆ క్లైమేట్కి అయితే బాగా అనిపించింది. ఇంకా మేము లేట్గా వచ్చాం కాబట్టి ఇప్పుడు వాళ్ళు కాళ్ళకు పసుపు పూస్తున్నారనమాట. ఇంకా అందరికీ ముందుగానే పూసేశారు. సో ఇలా ముత్తైదులకి అంతా పూస్తారు కదా, సో ఆ పద్ధతి అయితే ఫాలో అవుతున్నారనమాట ఇక్కడ.
బాగుండారా?
మా అక్క వాళ్ళ ఇంట్లో నాకు నచ్చిన స్పేస్ అయితే చూపిస్తాను మీకు ఇప్పుడు. ఇక్కడ కిచెన్, తర్వాత ఈ దేవుని రూమ్ స్పేస్ అన్నమాట. ఎంత విశాలంగా వచ్చాయో. అండ్ ఇక్కడ గాలి వెలుతురు కూడా అంతే చాలా బాగుంది. సో గాలి వెలుతురు బాగుంటే ఇంటికి ఆ కళే వేరే అన్నమాట. వాళ్ళు ఇంకా వుడ్ వర్క్ అంతా కంప్లీట్ చేయలేదు. అమెరికాకి వెళ్ళిపోవాలి అని చెప్పి ఫాస్ట్ ఫాస్ట్ గా మంచి రోజులు ఉన్నాయి అని చెప్పి గృహప్రవేశం అయితే చేసేసారు. సో వుడ్ వర్క్ కంప్లీట్ అయితే ఇంకా బాగుంటుంది. ఇప్పుడే ఇల్లు ఇంత కళగా ఉంది అనిపించింది నాకు. కుమార్కి అదే చెప్తూ ఉన్నాను, ఇంత స్పేషియస్ గా బెంగళూరులో ఎప్పుడైనా ఇల్లు కడతారా? కట్టినా కూడా బడ్జెట్ కూడా చాలా ఎక్కువ ఉంటుంది. అబ్బాయి ఇంత స్పేషియస్ గా ఇల్లు దొరకాలి అంటే అదృష్టమే చేసుకుండాలి అని. ఇంటి డీటెయిల్స్కి వచ్చేస్తే వీళ్ళు 2 BHK తీసుకున్నారనమాట. కర్నూలు నుండి కొంచెం బయట లొకేషన్ అనిపించింది నాకు. కొత్తగా లేఅవుట్ ఏమో చేశారు. చాలా స్పేషియస్ గా కట్టారు ఇంట్లో. సో ఇదన్నమాట, ఇదొక బెడ్రూమ్, ఇలాంటిది ఇంకొక బెడ్రూమ్ ఉందన్నమాట. అక్కడ క్లోజ్డ్ ఉన్న దానికి అది నేను తీయలేదు. ఇది హాల్, రైట్ సైడ్ లో మన కిచెన్, దేవుని రూమ్ అయితే వస్తుంది. బయట వరండా అంతా బాగుంది.
అనమాట. స్పేషియస్ గా కార్ పార్క్ చేసుకోవాలన్నా కూడా స్పేస్ అయితే చాలా బాగుంది. వీళ్ళంతా మా ఇంటి పిల్ల సైన్యం అనమాట. కనిపించగానే వీడియో తీసుకోవాలి, లేకపోతే దొరకరు. ఆటలాడడంలో బిజీగా ఉంటారనమాట.
కర్నూలుకా? ఎందుకు? ఎవరిది? ఎవరిది? హరిత ఏం కావాలా? పిన్ని, హరిత పిన్ని. కరెక్ట్. అమ్మా అమ్మ ఎంత పొడైపోయిందమ్మా నాకు.
భోజనం అంతా వాళ్ళు కేటరింగ్ చెప్పేశారు. బయట ఎంత స్పేస్ ఉంది చూడండి. సో అక్కడే పెట్టి అరేంజ్ చేశారనమాట. నీట్ గా బాగుంది. కొంచెం నీడ్లో కావాలంటే ఇంట్లో కూడా తెచ్చుకొని ప్రశాంతంగా తినచ్చు. ఇక్కడ కనిపిస్తున్నారు కదా స్క్రీన్ లో, వీళ్ళ కూతురు అనమాట మా అక్క. సో మా పెద్దనాన్న తనే ఎన్నిసార్లు ఫోన్ చేశాడో ఫంక్షన్ కి వస్తున్నారా కరెక్ట్ గా, వస్తున్నారా కరెక్ట్ గా అని, ఎక్కడైనా తప్పిపోతామేమో అని. అండ్ ఇక్కడ మా బావ అనమాట, మా ఇప్పుడు చేస్తున్నారే గృహప్రవేశం వాళ్ళ అక్క హస్బెండ్. ఇంకా ఇతను వచ్చి మా గృహప్రవేశం చేశారు కదా, వీళ్ళదే అనమాట గృహప్రవేశము. తిను మా పెద్దమ్మ. ఇదే వీళ్ళ ఫ్యామిలీ ఫంక్షన్ కే అనమాట మేము వచ్చాము ఇప్పుడు. అండ్ ఐటమ్స్ అయితే చాలా ఐటమ్స్ పెట్టించేశారు. ఎంత టేస్టీగా ఉన్నాయో, పక్కా ఆంధ్ర ఫుడ్ తిన్నామనిపించింది చాలా రోజుల తర్వాత. టేస్టీ టేస్టీగా ప్రశాంతంగా అలా చల్లగా గాలి కూడా వచ్చింది. ఇంట్లోపల వేడి అవుతుంది కానీ బయట అయితే చల్లగా గాలి ఉన్నింది. సో చాలా బాగా ఎంజాయ్ చేసాం ఈ ఫంక్షన్ అయితే. చాలా రోజుల తర్వాత గెట్ టుగెదర్ అనమాట మాకు.
ఐటమ్స్ ఉన్నాయి,
అన్నీ తినేసాను. Food item.
Wow, crazy.
అప్పటి నుంచి అడుగుతున్నా.
నన్ను గుర్తు కూడా పట్టదు నాకు.
పడుతుంది బా.
అప్పటికే ఈవినింగ్ 4 o'clock అట్లా అయిపోయింది. ఇంకా మేము లంచ్ చేసి కొంచెంసేపు రెస్ట్ తీసుకున్నాము. ఇక్కడ లెఫ్ట్ సైడ్‌లో ఉంది కదా! తను మా అక్క వాళ్ళ అత్త. ఇంకా రాహుకాలం వచ్చేస్తుంది. ఒడి నించేయండమ్మా అని చెప్పింది. సో, అందుకని ఇంకా అందరూ ఒడి నించడానికి రెడీ అవుతున్నారనమాట. ఇక్కడనే కాదు మా సైడ్ కూడా అంతే. ఈ ఒడి నించేది చాలా ఇంపార్టెంట్ ఫంక్షన్. ఎందుకంటే ఏ ఫంక్షన్ చేయాలి అన్నా కూడా మాకు ఇలా ఒడి నించడం అని మేమైతే అంటాము. ఇంకా ఆంధ్ర, తెలంగాణ సైడ్ అయితే బియ్యాలు పోయడం అంటారు. సో, ఇది మా అక్క వాళ్ళకి ఉంది. ఈ అక్క వాళ్ళకి కూడా ఉందన్నమాట. ఈ ట్రెడిషన్ అయితే వీళ్ళకి. ఇంకా మీ సైడ్ దీన్ని ఇంకా వేరే పేరుతో ఏమైనా పిలుస్తారా అన్నది కమెంట్స్‌లో చెప్పండి నాకు. ఎందుకంటే ఇది చాలా ఇంపార్టెంట్ ఏదైనా ఫంక్షన్ చేయాలి అంటే. జనరల్లీ మా సైడ్ ఎలా చేస్తాము అంటే కేవలం ఇప్పుడు కూతురు గృహప్రవేశం చేస్తుంది అంటే వాళ్ళ పుట్టినింటి నుండి కూతురికి మాత్రం ఒడి నించుతారు. కానీ మా అక్క వాళ్ళకంతా వాళ్ళు తిరిగి వాళ్ళ అమ్మ వాళ్ళకి, వాళ్ళ ఆడపడుచులకి అందరికీ కూడా ఒడి నించాలి.
ఇంకా రాబోయే వీడియోలో అయితే చూపిస్తాను మీకు. ఇంకా చాలా మంది మా బంధువులు అయితే ఇప్పుడు ఒకరి తర్వాత ఒకరు వస్తారు. మీరు చూసేయండి ఈ ఒడి నించే శాస్త్రం మా సైడ్ ఎలా చేస్తాము అని.
మన కదిలి
మామూలు లేపు ఇదో చూడు, మామూలు లేపు లై
చూసారు కదా మా అక్క వాళ్ళ ఇంట్లో ఒడినించే శాస్త్రము. ఇంత మందికి ఒడినించిందనమాట. ఎంత అదృష్టం చెప్పండి. అంతమందికి ఒడినించాలి అంటే ఒక్కొక్కరికి 5, 5 మంది ఒడినించుతారనమాట. అది మా పద్ధతి అయితే. సో అది మా ఇంట్లో ఇలా ఒడినించే శాస్త్రం జరిగింది. అండ్ ఇక్కడ ఏం జరుగుతుందంటే మా అక్క మాకు రిటర్న్ గిఫ్ట్స్ తెచ్చింది. ఎక్కువ ఆడవాళ్లే ఉన్నామన్నమాట మా ఇంట్లో, అబ్బాయిలు చాలా తక్కువ. సో వాళ్ళందరికీను శారీస్ అయితే తెచ్చింది. సో ఇలా మా అక్క మా ఒడి కూడా నించుతుందన్నమాట. మా అక్క వాళ్ళు ఇల్లు తీసుకున్నారు కదా, ఆ కమ్యూనిటీ ఇదే అన్నమాట. సో ఇలా మేము రిటర్న్ అయిపోతున్నాము. ఫంక్షన్ అయితే చాలా బాగా ప్లెజెంట్ గా జరిగింది. చాలా బాగా అనిపించింది అన్ని రోజుల తర్వాత అందరినీ చూడడము. సో చూసారు కదా మా ఫ్యామిలీ ఎంత పెద్దది, ఎంత మంది ఉన్నాము అని. ఇంకా కెమెరాలో ఒకేసారి అందరినీ చూపించడానికి కూడా కుదరలేదు, ఒకరి తర్వాత ఒకరిని అయితే చూపించాను. అండ్ మేము కర్నూలు దాకా వచ్చాం కదా, మా అక్క వాళ్ళే చెప్పారు దగ్గరలో మంత్రాలయము, జోగులాంబ 2 టెంపుల్స్ ఉన్నాయి, అవి కూడా చూసుకొని వెళ్ళండి అని చెప్పి. అందుకనే అలా ప్లాన్ చేసుకున్నాము. ఎలాగో సాటర్డేనే కదా ఫంక్షన్, సో సండే ఖాళీనే కదా, అవి కూడా కవర్ చేసినట్టు ఉంటుంది అని చెప్పి ఇప్పుడు జోగులాంబకైతే స్టార్ట్ అయిపోతున్నాము. దర్శనం అవుతుందో లేదో మాకు కూడా తెలియదు. సో దర్శనం అయితే మీకు వ్లాగ్లో అయితే షేర్ చేసుకుంటాను. ఈ వ్లాగ్ ఇప్పటికే చాలా లెంత్ అయిపోయింది అనిపిస్తుంది నాకు. సో అందుకని ఈ వ్లాగ్ అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. రాబోయే వ్లాగ్లో మా జోగులాంబ దర్శనము, తర్వాత మంత్రాలయం దర్శనము అన్ని కవర్ చేస్తాను. ఇంకా మంత్రాలయంలో డీటెయిల్స్ కూడా ఇస్తాను, ఎలా వెళ్ళాలి, ఏంటి, ఎక్కడ స్టే చేయాలి అన్న డీటెయిల్స్ కూడా మీతో షేర్ చేసుకుంటాను. అండ్ ఈ వ్లాగ్ అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. ఈ వ్లాగ్ చూసారు కదా, మా ఫ్యామిలీ చూసారు కదా, మీ అందరికీ నచ్చిందా? మీ ఫ్యామిలీ కూడా ఇంత పెద్దగా ఉందా? ఉంటే కమెంట్ చేయడం మర్చిపోకండి. అండ్ లైక్ చేయండి మీకు ఈ వ్లాగ్ కనుక నచ్చుంటే. కొత్తగా ఎవరైనా వ్యూ చేస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం కూడా మర్చిపోకండి. మరిన్ని ఫ్యామిలీ కంటెంట్ వ్లాగ్స్తో మళ్ళీ మీ ముందు కలుసుకుంటాను. అంతవరకు సెలవు. Take care. Bye.